आओ जी। आओ, तुम्हें क्या?
ఓకే.
ఈరోజు మా సోదరుడు ఇటికల ఇలియాస్ గారు చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఆయనకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏదో విధంగా దోహదపడాలని చెప్పే ఉద్దేశంతో నేను మా బిల్డింగ్ తేరు దగ్గర ఉన్నప్పుడు వీళ్ళ మామ రసూల్ ఖాన్ గారు ఫోటో స్టూడియో పెట్టినారు. అప్పుడు నేను పైన బాడిగ తీసుకొని వచ్చేకపోతే పైన ఆ రోజుల్లో ఇటికల చిన్న పిల్లడు నిక్కర్ వేసుకున్నాడు. ఆ రోజు తిమ్మమ్మ మర్రిమాను గురించి చరిత్ర రాస్తున్నాడు, తిమ్మమ్మ మర్రిమాను గురించి. ఆయన చూసిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఇలియాస్ అదే విధంగా ఏదైతే మన చుట్టు ప్రాంతాల్లో ఉండే పర్యాటక కేంద్రం అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలి, ప్రజా సమస్యల కోసం ఏ విధంగా పనిచేయాలో అని దీని మీద ఎక్కువ, పాత్రికేయ వృత్తి మీద ఎక్కువ ఆయనకు శ్రద్ధ ఉండేది. ఈరోజు కదిరి పట్టణంలో ఇ-న్యూస్ అనేది ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభోత్సవం చేసి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు దాదాపు 30,000, 40,000 సబ్స్క్రైబర్స్ వచ్చే విధంగా ఈరోజు ఆయన కృషి చేశాడంటే దీని కష్టఫలితం తప్పకుండా ఇలియాస్ ఏదైతే కష్టపడ్డాడో దానికి ఫలితంగానే ఈరోజు ఇంతమంది సబ్స్క్రైబర్ను ఆయన ఇ-న్యూస్ ఛానల్ చూడడానికి ప్రతి ఒక్కరు చూస్తున్నారంటే ఆయన కష్ట ఫలితం. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఇంకా ఏదైతే ఇప్పటివరకు చేస్తున్న, మీరు ఈ ఇ-న్యూస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి సమస్య పరిష్కారం విధంగా ఇంకా ఉన్నత ఆశయంతో పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇ-న్యూస్ యాజమాన్య అయిన ఇటికల ఇలియాస్కి తెలియజేసుకుంటూ అంచెలంచెలుగా మరింత ఎదగాలని చెప్పి మీ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ ఇంకా పెరగాలని చెప్పి ఆశిస్తూ thank you, thank you అన్నట్టు.
జన్మ అయిపోయింది.